అయితే చెప్పు. సో ఫైనల్గా అయితే
Some mistakes get made, that's alright, that's okay. You can think that you're in
ఎంతమంది పబ్లిక్ మనం వచ్చినా తెలియదు కానీ పబ్లిక్ అట్లా వదులుతారని అనుకోకండి. అంటే చాలా మంది వచ్చారు కదా.
మాకు తెలుసులేరా.
నీకే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా నీకే వీర సూపరు వీర.
నీలో ఉన్న మనిషే వీడు, అన్న అంటే వచ్చేస్తాడు.
అరే ఏంద్రా నాయన, పొద్దు పొద్దుగా లేచి పంచాయతీ నాకు ఐదు నాలుగు గంటల నుంచి ఫోన్లు ఒక ముప్పై మిస్డ్ కాళ్ళు, రెండు గంటల దాకా బాగా దగ్గర మాట్లాడాను. పొద్దు పొద్దుగా లేసుకొచ్చే బబ్బుగాడు Yoga Day ఉందంట, ఆడికి వెళ్దాం చెప్పేసి అని పొద్దు పొద్దుగా లేపారు. ఏదైనా ఉంటే నైట్ చెప్పాలి కదరా, పొద్దున్న లేచి ఇంతవరకు కరెక్టరా బాబు. సరే పోతున్నా మన దగ్గర పోయినాక చూపిస్తా. నువ్వు కూడా వాడు చెప్పగానే పొద్దు పొద్దుగా లేచి
పది ఇరవై సార్లు చేసిన నా లేవాల ఇక.
నీ కూడా అట్లా చేసిండా?
పది ఇరవై మిస్ కాల్
ఏంద్రా బాబు, ఏమైనా ఉంటే నైట్ చెప్పారా. పొద్దుగాల నాలుగు గంటల నుంచి ఎన్ని మిస్ కాళ్ళు మొత్తం ఫోన్ల మీద ఫోన్లు చేస్తాం. మేము వండుకొని ఉన్నాం, పండిందే రెండు గంటలకు, పొద్దున్న నాలుగు గంటలకు లేచి అయితే ఎవరికైనా నడువు పోయినాక వన్ వన్ చేద్దాం పా నడు.
మూడున్నర
ఫైనల్గా అయితే బొబ్బునైతే మీట్ అయిపోయినాం. ఎందుకు సిగ్గు అయితే చెప్పు. సో ఫైనల్గా అయితే
Some mistakes get made, that's alright, that's okay. You can think that you're in
ఎందు గురించి అంటే లెక్కలన్నీ పెద్దగా ఉంటాయి కదా. సో ఇక్కడ చూస్తారు కాబట్టి చాలా మంది Babbu Babbu అని వదులుతున్నారు కదా. సో అందు గురించి సిగ్గుపడుతుంది మేడం. అరే ఇజ్జత్ ఇజ్జత్ ఏందిరా, నువ్వు రమ్మంటే సో లోపల తీసుకోనికి అయితే మనకు వచ్చిండు. ఏంద్రా భయ్ పొద్దు పొద్దున ఈ పంచాయతీ మనకు. ఒకసారి చూడు జనాలు చూడరు, అక్కడ చూడవు. కెమెరా అయితే
Hi hi, good morning. So ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే. అందరు విఐపీలు అందరు ఇక్కడనే ఉన్నారు కదా, మన విఐపీలు కాబట్టి విఐపీలు అందరితో ఉంటున్నాడు. సో ఇవాళ యాక్చువల్ రేపు యోగా డే, కానీ వాళ్ళ కౌంటర్ కింద వాళ్ళు చేస్తున్నారు.
ఎక్కడెక్కడ నుంచి వచ్చింది సార్ పబ్లిక్ అంతా?
మొత్తం హైదరాబాద్, రంగారెడ్డి దాదాపుగా పదివేల మంది స్టూడెంట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు.
టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ ఎందుకు ఇంకా ఎక్కువనే ఉన్నారు కదా.
ఒకసారి చూడు, ఎక్కువనే ఉంటారు. ఇక చూడండి.
అక్కడ చూస్తున్నారు రాయలు. నీకు చెప్తారు. సో చాలా పబ్లిక్ వచ్చింది సార్, చాలా స్పేస్ లేదు కదా. సార్ ఏం సార్ ఈ పబ్లిక్ ఇంత ఎందు గురించి స్పెషల్ ఏంది యోగా డే అంటే?
రేపు యోగా డే అంటే international yoga day twenty first చేస్తారు. అయితే ఇది ఏంటంటే వన్ డే కౌంట్ డౌన్ కింద ముందు రోజు చేస్తారు.
ఆ,
ఎందుకు చేస్తున్నారంటే I think వైజాగ్లో ఏదో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేస్తారు కాబట్టి ఇక్కడ వన్ సో వన్ డే ముందు హైదరాబాద్లో చేస్తారు. ఎప్పుడు కూడా కిషన్ రెడ్డి గారు ఆధ్వర్యం జరుగుతుంది.
ఆహా.
సో పది వేల మంది పిల్లలు త్రూ అవుట్ హైదరాబాద్ స్టూడెంట్స్ అందరూ వచ్చారు ఇవాళ.
సార్ పది మంది పదివేల మంది ఏంది సార్, ఎంతో మంది ఇరవై ముప్పై వేల మంది ఉన్నారు ఇక్కడ.
చాలా మంది ఒకసారి చూపించే ఎంతమంది ఉన్నారు. సో కొన్ని వేల మంది కొన్ని వేల మంది పిల్లలు.
అక్కడ అక్కడ చూపావు మనం చాలా మంది అయితే
మా సార్కి అయితే మా సార్కి అయితే నైట్ నిద్ర లేదు. ఇక్కడ పెట్టు మా సార్కి.
నైట్ వచ్చినాం ఇక్కడ స్నాక్స్, వాళ్ళ పిల్లలకి అందరికి స్నాక్స్ అరేంజ్ చేయాలి.
నాకు కూడా హాఫ్ అన్ అవర్ స్లీప్ సార్.
ఆ, ఓకే.
అవునా?
అరే టూ అయిందిరా నైట్, పొద్దు పొద్దున వచ్చి లేపుతున్నాడు.
సో మొత్తం సో మరి యోగా అంటే పొద్దున్నే చేయాలి మరి.
ఏం రాత్రి మధ్యరాత్రి
సార్
సో నేను పోయి స్నాక్స్ తెప్పించేస్తాను, మీరు కంటిన్యూ చేసుకోండి.
ఓకే డన్ డన్.
ఓకే సార్. ఎంతమంది పబ్లిక్ మనం వచ్చినామో తెలియదు కానీ పబ్లిక్ అట్లా వదులుతారని అనుకోకండి. అంటే చాలా మంది వచ్చారు కదా.
మాకు తెలుసులేరా.
మాకు తెలుసులేరా. సో చూడండి, సో బబ్బుకైతే Babbu వాళ్ళ టీం క్లాస్మేట్స్ అందరికి యోగా డే అంటే ఏందో కనుక్కుందాం ఒకసారి.
భయపడతాడు వీడియో అని.
అయితే వానికే పెడతా.
అందరి పేరు అడగంటాను, ఒక్కరి పేరు అడుగు.
ఆగురా, ఆగురా. ఆ? ఆ?
చరణ్
సరే Babbu, నాకు తెలుసు, నేను తెలుసుకునే వచ్చిన. లాస్ట్ చెప్తా మళ్ళీ వాళ్ళు ఇంకా అడుగుతున్నారు. అరే అక్కడ చూపా ఒకసారి, చూపాను ఒకసారి. అరే నేనైతే
నాకు పొద్దు పొద్దునే చెప్పాడు.
అక్కడ చూపా ఒకసారి. సో చూస్తారు కదా మొత్తం ఎక్కడ చూసినా మొత్తం. సో మొత్తం ఎక్కడ చూసినా మొత్తం జనాలే ఉన్నారు. మొత్తం మొత్తం చూస్తారు కదా, ఎక్కడ చూసినా మొత్తం జనాలే ఉన్నారు. రోడ్ మొత్తం ఫిల్ అయిపోయింది మొత్తం రోడ్ మీద. మొత్తం పబ్లిక్ ఎక్కడెక్కడ నుంచి మొత్తం హైదరాబాద్ రంగారెడ్డి మొత్తం అందరూ వచ్చేసి చూస్తారు కదా.
వేరే స్కూల్ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందరు హాయ్ కూడా చెప్తున్నారు.
తెల్లగా కనిపిస్తున్నావు, మంచిగా స్నానం చేసుకొని వచ్చినావా?
స్నానం చేసుకోకుండా వస్తారు అన్ని చేయలే. సో తేజకైతే పొద్దు పొద్దున స్నానం చేసే అలవాటు అయితే లేదు.
చేస్తున్నా. అంత లేదు, త్రీ త్రీ ఫార్టీకి లేచి స్నానం చేసిన నేను.
అమ్మ, ప్రపంచంలో ఒక యోగా రోజు ఒక గిన్నిస్ రికార్డ్ ఎక్కవచ్చు. ఎందు గురించి అంటే మేము స్నానం చేసింది కాబట్టి. చూడు,
బ్రష్ చేసినావా? చాక్లెట్ తింటున్నా.
నీళ్ళకి అనుకున్నావా? పొద్దున్న లేచి ఎంత ఫ్రెష్ ఉంటానని తెలుసా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
నేను కూడా ఎంత ఫ్రెష్ ఉన్నాను.
సో తేజ అయితే స్నానం అసలే చేయదు. సో ఈ రోజు నెక్స్ట్ డే యోగా ఉంది కాబట్టి ఈ రోజే స్టార్ట్ చేసి స్నానం చేయడము.
నేను రోజు స్నానం చేసుకొని స్కూల్కి వస్తా. అది నీకు తెలియదు.
నీ ఫ్రెండ్స్ నీ పక్కన ఎందుకు కూర్చోరు?
ఎందుకు వస్తుండో కూర్చున్నారు నా పక్కనే.
ఎందుకంటే మేము స్నానం చేయదు కాబట్టి. సో ఇంకా చూపిస్తా. అందుకే నాకు ఏదో ఏమో చచ్చిపోయిన వాసన వస్తుంది, ఎలుక చచ్చిపోయిన వాసన. సరే రైట్ చూపిస్తా. సో చూస్తారు కదా, భరత్ అనే నేను మూవీలో హీరో మమ్మీ క్యారెక్టర్ చేస్తారు కదా, సో ఆమె ఆమె కూడా వచ్చేసింది. కనిపిస్తుంది ఎలా నీకు కనిపిస్తుందా ఆమె ఏమన్నా?
అనిపిస్తుంది.
టీవీలో కనిపిస్తుంది, డైరెక్ట్ కనిపిస్తుందా నీకు? ఏడ కనిపిస్తుంది? ఆడ అయ్యో కెమెరాకే కనిపిస్తలేదు, ఇంత జూమ్ చేస్తే ఈమె కనిపిస్తుంది అంట. చల్ రైట్. బాబు ఫ్యాన్స్ చూడు ఒకసారి, మొత్తం మెట్లు అరుతున్నారు. అక్కడ చెయ్యంత లేదు రా బ్యాక్ సైడ్ అక్కడ రా.
ఎందుకు కొడుతున్నారు అర్థమైతలేదు.
ఏం చేయాలి?
బాబాయ్ బాబాయ్.
హనికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా హనికే వీర సూపరు వీర.
నీలో ఉన్న మనిషే వీడు, అన్న అంటే వచ్చేస్తాడు.
యోగా మనకు ప్రధాన డాక్టరు, ఏ సర్వరోగ నివారిణి యోగా. కాబట్టి అందరూ కూడా నేను విద్యార్థులను కోరుతా ఉన్నాను, యువకులను కోరుతా ఉన్నాను, ప్రొఫెసర్లను కోరుతా ఉన్నాను, ఉద్యోగస్తులను కోరుతా ఉన్నాను, సామాజిక కార్యకర్తలను కోరుతా ఉన్నాను. మీరు యోగా పాటించినట్లయితే మీ జీవితం కార్యక్రమం పూర్తవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ దిశలో సహకరించాల్సిందిగా కోరుకుంటూ వాలంటీర్స్ అందరూ కూడా యోగా చేయించాల్సిందిగా మీ యొక్క దయచేసి చాలా మంది బయట ఇంతకంటే రెండు నిమిషాలు ఉన్నారు.
ఫైనల్గా అయితే మేము బయటకు వచ్చేసినాం.
సో గైస్ మాకు లోపల జర టార్చర్ అవుతుంది చెప్పేసి బయటకు వచ్చాం.
అమ్మా మొత్తం ఆగమాగం చేస్తారు లోపట. సో అందు గురించి అయితే మేము బయటకు వచ్చేసినాం.
సో ఇప్పుడైతే మా సార్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మా సార్ కాల్ చేసి సార్ రాగల ఐదులే సార్ అని చెప్పి ఫోన్ చేసిన సార్కి.
బయటికి రమ్మన్నాడు, మేము ఇక్కడ వచ్చేసినాం.
గేట్ నెంబర్ టెన్ దగ్గరికి రమ్మన్నారు.
టెన్ దగ్గరికి ఎందుకు, ఫుడ్ సెక్షన్ అందు గురించి వచ్చిండు.
Food whatever I don't know. So we have to go there first. అడిగో
ఇంతమంది పబ్లిక్ ఈసారి రావడం ఫస్ట్
లేదు లేదు, ఒక ఒకసారి పరత్వంలో కూడా చేసారు వచ్చి. అయితే twenty one day camp, twenty one days ముందు చేసారు.
twenty one day
అయితే ఎవ్రీ ఇయర్ యోగా డే అవుతుంటుంది. లాస్ట్ టైం నిజాం గ్రౌండ్స్ అయింది, కానీ ఎల్బీ స్టేడియంలో ఫస్ట్ టైం చేయడం, ఇంతమంది పిల్లలు రావడం ఫస్ట్ టైం.
అంటే యోగా డే స్పెషల్ ఏంటి సార్ అప్పుడు?
అయితే అందరికీ తెలియదు ఏంటంటే యోగా డే అనేది ఎవ్రీడే యోగా చేస్తారు, కానీ ట్వంటీ ఫస్ట్ జూన్కి యోగా డే ఎందుకు చేస్తారంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో జూన్ ట్వంటీ ఫస్ట్ ఏదైతుందో longest day of the year, అంటే జల్దీ వెలుతురు వస్తుంది, రాత్రి మెల్లగా చీకటి పడుతుంది అనమాట జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు.
ఈ రోజా? రేపు రేపు
దానికోసము ఆ డే రోజు స్పెసిఫిక్గా మన నరేంద్ర మోడీ ఏం చేసిందంటే ట్వంటీ ఫస్ట్ రోజు పెడదామని పెట్టినమాట. Longest day of the year అంటున్నాను.
సార్ ఏదో వైజాగ్లో గిన్నీస్ రికార్డు
రేపు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పిఎం మోడీని పిలిచేసి రేపు అక్కడ సెంట్రల్ మినిస్టర్స్ ఆడ వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ అందరూ కలిపేసి వైజాగ్ లో ఫైవ్ ల్యాక్ మెంబర్స్ తోని గిన్నీస్ వరల్డ్ రికార్డ్ చేద్దామని ప్రయత్నంలో ఉన్నారు.
ఆ.
రేపు ఐదు లక్షల మందితోని మెగా యోగా ఇంటర్నేషనల్ డేని ఆంధ్రప్రదేశ్ లో వైజాగ్ లో చేయబోతున్నారు.
అంటే మోడీ గారు గిట్టంగా వస్తుర్రా?
ఆ మోడీ మోడీ ప్రెజెన్స్ లో. సో రేపు మోడీ అక్కడనే ఉంటారు. ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న అందరు మినిస్టర్స్ కూడా అక్కడ, అంటే ఎవ్రీ ఇయర్ ఇండియాలో ఒక దగ్గర చేస్తారు పెద్దగా. సో రేపు ఆ వైజాగ్ లో లెవెన్త్ లెవెన్త్ ఇయర్ ఇది. సో ఫస్ట్ టైం ఏపీలో జరుగుతుంది.
అంటే ఇప్పటిదాకా ఎప్పుడు చేయలేదు
ఐ- ఐ- ఐదు లక్షల మంది ఎవరు చేయలేదు యోగా.
ఆ.
సో ఆ గిన్నీస్ రికార్డ్ అటెంప్ట్ చేస్తుంది రేపు అక్కడ. చాలా అయితే వాళ్ళు చాలా ప్రిపరేషన్ ఉన్నారు.
అవుతుందా సార్?
అది ట్వంటీ డేస్ ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాము. మేము దాదాపుగా ఇంతమంది పిల్లలను తీసుకోవడానికి వన్ వీక్ నుంచి కష్టపడుతున్నాం.
ఇక్కడైతే ఒక ట్వంటీ థర్టీ కే మంది అయితే, ముప్పై నలభై వేల మంది అయితే పబ్లిక్ అయితే చాలా మంది అయితే ఇక్కడ వచ్చారు.
నా సార్ సార్
సో ఇది ఇంకా ఫైవ్ ల్యాక్స్ అంటే ఇంకెంత ఇంకెంత ఉంటుందిరా ఫైవ్ ల్యాక్స్ అంటే ఇంకెంత?
ఇక ఇప్పుడే బ్లాక్స్ అయిపోయి గొడవ అయిపోయి
టూ మచ్ టూ మచ్ ఉంటుంది.
ఇక్కడ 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 గవర్నమెంట్ పక్కన ఉంటారు. ఇక్కడ స్టేట్ రావాలి సార్.
అరే అరే.
పాపం కటపానికి ఏం అర్థమవుతలేదు, పొద్దున టిఫిన్ చేయలేడు అనమాట.